హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక డిసెంబర్ వచ్చిందంటే పండగ స్టార్ట్ అయిపోయింది కదా. మేము క్రిస్టియన్స్, మేము డిసెంబర్లో ఏం జరిగింది ఏంటి అన్నది ప్రతి వీడియో కంపల్సరీగా పెడుతూ ఉంటాను. జనవరి 1 దాకా పెడుతూనే ఉంటాను నేను. అందుకే నిన్నైతే బట్టలకి వెళ్ళింది పెట్టాను. ఈ రోజు అయితే సరుకులు తీసుకొచ్చాను. ఆ వీడియో అయితే చూపిస్తాను, ఏమేమి తీసుకొచ్చానో కూడా చూపిస్తాను. అంటే పండక్కి కావాల్సిన ఏం అవసరం అయితే అవి అయితే తీసుకొచ్చాను. అంటే పిల్లలకు కూడా స్నాక్స్ ఇట్లా చేసుకోవాలి కదా, అందుకే అన్నిటికి కలిసి వచ్చేటట్లయితే తీసుకొచ్చాను. చూడండి, ఇదైతే పంచదార అయితే తీసుకొచ్చాను, కేజీ పంచదార అయితే తీసుకొచ్చాను. మళ్ళీ ఈ అరిసెలు చేయటానికి బెల్లం తీసుకొచ్చాను. ముద్ద బెల్లం అంటారు దీన్ని. ఈ బెల్లం అయితేనే మనం అరిసెలు చేసినప్పుడు ఉపయోగించాలి. ఏరే బెల్లంతో చేస్తే టేస్ట్ ఉండదు, అది తెల్లగా వస్తుంది. ఇదే బెల్లం అయితేనే మంచిగా మెత్తగా వస్తాయి. అందుకే ఈ బెల్లమే తీసుకున్నాను. తర్వాత మినపగుండ్లు కూడా తీసుకున్నాను. ఇక పండక్కి పిల్లలకి ఏమన్నా వండి పెట్టుకోవడానికి పనికి వస్తుందని మినపగుండ్లు కూడా తీసుకున్నాను. ముందు సేఫ్టీ కోసం అయితే తీసుకున్నాను. అట్టనే ఈ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు పిల్లలకి స్వీట్ గిట్ట ఏమైనా చేద్దాం అన్నట్టు పల్లీలు కూడా తీసుకున్నాను. చెక్కలు గిట్లా చేయడానికి పనికి వస్తాయని తీసుకున్నాను పల్లీలు. తర్వాత కేజీ సరుపు ప్యాకెట్. ఈ సరుపు ప్యాకెట్ ఏంటంటే ఇక యుద్ధానికి సిద్ధమవుతా. ఎప్పుడు సిద్ధమవుతారు అంటే సోమవారం రోజు సిద్ధమవుతా. అయ్యాల ఈ సరుపు ఇక ఉపయోగపడుద్ది. అంటే బట్టలు, ఇంట్లో బట్టలన్నీ శుభ్రంగా ఉతికేస్తాను. చెద్దర్లన్నీ ఉతికేసిన తర్వాత ఇల్లు కడగటానికి ఇదైతే తీసుకున్నాను. ముందుగానే పెద్ద ప్యాకెట్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. శనగపప్పు అయితే తీసుకున్నాను. ఈ శనగపప్పు కారపూస కోసం అయితే శనగపప్పు అయితే తీసుకున్నాను. ఇగో ఇది కూడా పక్కన అయితే పెట్టేసినాం. ఇక ఇవి అయితే నార్మల్గా తెలిసినాయి. అల్లం ఎల్లిపాయలు అయితే తీసుకున్నాను. అల్లం పేస్ట్ పట్టుకుంటే ఇక చికెన్ అయినా బిర్యానీ అయినా చేపలైనా దేనికైనా ఇక అల్లం పేస్ట్ పనికొచ్చింది కదా, అందుకే ముందు జాగ్రత్తకైతే ఇవి కూడా తీసుకున్నాను. తర్వాత పిల్లలకి సోపులు అయితే తీసుకున్నాను. మైసూర్ శాండల్ సోప్ అయితే మా చిన్నోడని నడిపోడైతే వాడతారు, అందుకే ఈ రెండు తీసుకున్నాను. మైసూర్ గోల్డ్ ఏమో, ఈ గోల్డ్ ఏమో పెద్దోడైతే వాడతాడు, అందుకే ఇది తీసుకున్నా. తర్వాత చాలా రోజుల నుంచి అయితే ఈ అటుకులు తెచ్చుకోవాలి, ఈ అటుకులు తెచ్చి దీంట్లో ఏదో ఒకటి రెసిపీ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. అందుకే ఇదైతే ఈ అటుకులు అయితే కొనుక్కొచ్చాను చేద్దామని. తర్వాత చెక్క బెల్లం అయితే మేము ఈ చెక్క బెల్లం ఎక్కువ మీకు తెలుసు కదా, అన్ని వీడియోస్లలో మీరు చూస్తూ ఉంటారు. ఈ చెక్క బెల్లమే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. ఇది షుగర్కి చాలా మంచిది, మనకు కూడా తింటే ఇంకా మంచిది, బ్లడ్ పెరిగిద్ది. అందుకే నేను ఇది ఎప్పుడు పాలల్లో వేస్తాను, టీలో కూడా ఇదే వేస్తాను.
చేస్తా మళ్ళీ.
అందుకే ఇదైతే తీసుకున్నాను.
హలో.
ఇక జనవరికి క్రిస్మస్కి ఖచ్చితంగా ఇంట్లో బిర్యానీ ఉండాలి, చికెన్ అన్న ఉండాలి, చికెన్ బిర్యానీ అయినా ఉండాలి. అందుకే ఇవి అయితే తీసుకున్నాను. ఈ దినుసులు అయితే దీంట్లో అన్నీ ఉన్నాయి, అన్ని ఐటమ్స్. అందుకే ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ప్లస్ మళ్ళీ విడిగా కూడా తీసుకున్నాను. విడిగా ఎన్ని తీసుకున్నానంటే ఇల్లు ఏమన్నా తక్కువ వస్తే ఇవి కూడా పనికి వస్తాయి అన్నట్టు మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే 3 రకాలుగా ఇవి కూడా తీసుకున్నాను. తర్వాత ఇలాచీ అయితే తీసుకున్నాను. ఇక మనం ఇవన్నీ చేసినామంటే మనకు కంపల్సరీగా ఆయిల్ అన్నది ఉండాలి. ఆయిల్ లేకపోతే మనం ఏం పప్పలు చేయం కదా. అందుకే ఆయిల్ అయితే 5 ప్యాకెట్లు అయితే ఆయిల్ తీసుకున్నాను. కారపూసకి అరిసెకి 2 లెక్క తీసుకున్నాను ఇవైతే ఆయిల్ ప్యాకెట్లు. నెక్స్ట్ ఇది కొబ్బరి పొడి, మనం కర్రీస్లలో వేసుకోవచ్చు, ఇప్పుడు అరిసెలు చేసినప్పుడు కూడా వేద్దాం అన్నట్టు ఇది తీసుకున్నాను. మళ్ళీ కొబ్బరి చెక్కలు కూడా ఇవి కూడా తీసుకున్నాను, ఎండు కొబ్బరి ఇది కూడా ఇవి కూడా తీసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఇది జీలకర్ర. ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ ఇంట్లో కావాల్సినవి అయితే ఈ సబ్బులు ఇవైతే తీసుకున్నాను. అలానే పౌడర్ డబ్బాలు అవి కూడా తీసుకున్నాను. ఇక ఇంతవరకు అయితే ఈ సరుకులు తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఇక డబ్బాకి అయితే అన్ని చదిరేస్తాను. ఇగో చూడండి ఎంత రూటు ఎంత పెద్ద డబ్బా తయారు చేసిందో. దీంట్లోనైతే ఇవన్నీ వేసి దాచేస్తాను. బయట పెడితే పిల్లలు గిట్ట తీస్తారు కదా, అందుకే ఇల్లు వేస్తా. ఈ డబ్బాలోనైతే అన్ని పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడే యూజ్ చేయను కదా, అందుకే ఇలా పెట్టి మూత పెట్టేస్తే మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. అందుకే ఇలా వేస్తున్నాను. ఏం కావాలి అన్ని ఇల్లు వేసే.
సబ్బులు కావాలి నాకు.
సబ్బులా?